ఓం శ్రీ గణేశాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గణేశుని నవరాత్రి ఉత్సవాల్ని మీరంతా ఘనంగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మేము మా అపార్ట్మెంట్లోని వారందరం కలిసి గణనాథుని వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించాము. మా గణనాథుని నిమజ్జనం ట్యాంక్ బండ్లో జరిగింది. ఇక్కడ లక్షలాది విగ్రహాలు నిమజ్జనం చేశారు. ప్రతి ఏడాది విగ్రహాల సంఖ్య గణనీయంగా పెరుగుతూ పోతుంది. ఈ విగ్రహాలతో చిన్న గుంటలు, చెరువులు కాలుష్యం బారిన పడుతున్నాయి. మనమే మన పర్యావరణాన్ని పాడు చేస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త అన్న హెచ్చరికలు వినిపిస్తున్నాయి. మన పర్యావరణాన్ని కాపాడుకునే బాధ్యత మనందరిపై ఉంది. దీనికి మీరేమంటారు? మనం మట్టి విగ్రహాలనే ప్రతిష్ఠించుకోవాలి. ఈ మట్టి విగ్రహాలను మన ప్రాంతంలో ఉండే పార్కులలో నిమజ్జనం చేసి ఆ మట్టిని అక్కడి మొక్కలకు వినియోగించుకోవాలి. ఇలా చేస్తే చెరువులు, కుంటలు కాలుష్యం కాకుండా ఉంటాయి. ఒకప్పుడు ట్యాంక్ బండ్లోని నీరు స్వచ్ఛంగా ఉండేది. ఇప్పుడు ఆ నీరు కలుషితమై దుర్గంధ భూయిష్టంగా మారింది. వీటిని పరిరక్షించుకునే బాధ్యత మనందరిది. మీరేమంటారు? మీ అమూల్యమైన సూచనలను, సందేశాలను కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ధన్యవాదములు. జై హింద్.